మన ఛానల్లోని కేదార్నాథ్ వీడియోస్కి చాలామంది ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పమని కామెంట్స్ పెట్టారు. కేదార్నాథ్ వెళ్ళే భక్తులు ట్రెక్కింగ్ను Gaurikund నుండి మొదలు పెట్టాలి. ఇక్కడ చాలా గుర్రాలు అలాగే పిట్టు మనుషులు కూడా ఉంటారు. మూడు కిలోమీటర్లు దూరం నడిచాక ముందుగా జంగిల్ చెట్టి అనే ప్రదేశం వస్తుంది. ఇక్కడి వరకు దారి సులువుగానే ఉంటుంది. ఇక్కడ మ్యాగీ పాయింట్స్ కూడా ఉంటాయి. ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఎక్కువ ఫుడ్ తీసుకోకపోవడమే నా సజెషన్. ఎనర్జీ డ్రింక్స్ లాంటివి తీసుకుంటే ఇంకా చాలా మంచిది. సుమారు ఇంకొక నాలుగు కిలోమీటర్లు నడిచాక భీంబలి అనే ప్రదేశం వస్తుంది. ఇక్కడ మెడికల్ క్యాంపు అందుబాటులో ఉంటుంది. ఉదయం ఎనిమిదిన్నరకు మొదలుపెట్టిన మాకు భీంబలికి చేరుకునేసరికి మధ్యాహ్నం పన్నెండు అయ్యింది. ఇక్కడ నుండి చాలా సులువుగా చకచకా అడుగులు వేస్తూ వెళ్తే రాంబాడా బ్రిడ్జి వస్తుంది. ఇక్కడ వరకు ఎనిమిది కిలోమీటర్లు నడిచినట్టు లెక్క. ఇక్కడ నుండి క్యాంపులు, టెంట్లు కనపడటం మొదలవుతుంది. కాస్త ముందుకు వెళ్తే పరమేశ్వరుడి దగ్గరకు వచ్చినందుకు మనల్ని మంచు కొండలు, చల్లని గాలి పలకరిస్తాయి. ఇక్కడ వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. వర్షం కూడా ఎప్పుడు ఎలా పడుతుందో చెప్పలేము. పరమేశ్వరుడు దీవెనలను వర్షం రూపంలో కురిపిస్తాడు అనిపిస్తుంది. అందుకే ఒక రెయిన్ కోటు పెట్టుకోవడం చాలా మంచిది. ట్రెక్కింగ్ ఇక్కడ నుండే కొంచెం కష్టంగా మారుతుందని చెప్పుకోవాలి. కొంచెం ముందుకు వెళ్తే చోటీ లించోలి, బడి లించోలి అనే రెండు ప్రదేశాలు వస్తాయి. ఇవి చాలా చాలా మలుపులతో కూడుకుని ఉండటం వల్ల కొంచెం అలసిపోతాము. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఎన్నో మలుపులు ఉంటాయి. అలాగే ఎత్తు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ట్రెక్కింగ్ కోసం గట్టిపాటి స్టిక్స్ అమ్ముతూ ఉంటారు. అవి కూడా తప్పకుండా తీసుకువెళ్ళడం మంచిది. షూస్ కూడా సెలెక్టివ్గా ట్రెక్కింగ్ కోసం కొనుక్కుని వెళ్ళడం మంచిది. ఇంత కష్టపడి పైకెక్కిన మనకు మంచు కొండల మధ్యలో కేదారేశ్వరుని ఆలయం చూసేసరికి కష్టమంతా మర్చిపోతాము. ఓం నమః శివాయ.